హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Lunch అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము మాకు Tadepalligudem నుంచి ఇక్కడ నియర్ బై ఒక 19 కిలోమీటర్స్ దూరంలో veerampalem అనే గ్రామం ఉందన్నమాట అండి. అక్కడ ఫేమస్ టెంపుల్ ఉంది. అక్కడికైతే ప్రస్తుతానికి మేము వెళ్తున్నాము. ఇది ఎటు సైడ్ వెళ్ళే రోడ్డు అంటే అనంతపల్లి వెళ్ళే దారిలో మనకి మధ్యలోనే veerampalem అనే గ్రామం తగులుతుందండి. Tadepalligudem నుంచి 19 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గ్రామం ఉంటుంది. ఇక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరి ఆధ్యాత్మిక సేవా pitam అనేది ఉంటుందండి. ఇదే veerampalem గ్రామం అండి. వెళ్ళేదారి కూడా పచ్చని చెట్లు, వాటితో కోకో తోటలు ఇవన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుందండి వెళ్ళే దారి కూడా మనకి. ఇదే అనమాట అండి టెంపుల్. ఫస్ట్ అయితే మనకి బయట పెద్ద చెట్టు కనిపిస్తుంది, రావి చెట్టు. అక్కడే మనకి జంట నాగుల దర్శనం కూడా కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాము అంటే మెయిన్ ఎంట్రన్స్ అనేది వస్తుందండి. శ్రీ బాలా త్రిపుర సుందరి ఆధ్యాత్మిక సేవాపీఠం అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాము అంటే దీంట్లో ప్రత్యేకంగా శ్రీ విశ్వేశ్వర పంచాయతన క్షేత్రం అనేది ఉంటుందండి. అసలు పంచాయతన క్షేత్రం అంటే ఏమిటంటే ఐదుగురు దేవతలు ప్రత్యేకంగా జరిగే పూజా విధానమే ఈ పంచాయతనం అనమాట అండి. ఐదుగురు దేవతలు ఎవరు అంటే సూర్యుడు, అమ్మవారు, గణపతి, మహావిష్ణువు, శివుడు. ఇలా ఈ ఐదుగురికి చేసే విధానమే పంచాయతనం. వీరిలో ఏ దేవతను ప్రధానంగా మధ్యలో ఉంచి పూజిస్తారో అది ఆ దేవత పేరిట పంచాయతన క్షేత్రంగా పేర్కొంటుంది. అలాగా ఇక్కడ మెయిన్గా మనకి విశ్వేశ్వరుణ్ణి పూజిస్తారండి. సో ఇది శ్రీ విశ్వేశ్వర పంచాయతన క్షేత్రంగా విరాజిల్లుతుంది. మెయిన్గా ఈ టెంపుల్ని మనకి 2003లో కన్స్ట్రక్ట్ చేశారండి. 99 రోజుల వ్యవధిలోనే ఈ టెంపుల్ని కంప్లీట్ చేశారటండి. ఇక్కడ ఫస్ట్ విశ్వేశ్వరుని దర్శించుకున్న తర్వాత కొంచెం ఫ్రంట్కి వచ్చాము అంటే కనుక మనకి నవగ్రహాలు కూడా కనిపిస్తాయండి. నవగ్రహాల నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తే ఇలా మనకి అక్షరాభ్యాసం చేసుకోవడానికి సమయాలు అంటే ఇక్కడ మనకి saraswati devi గుడి కూడా ఉంటుందండి. సో అక్షరాభ్యాసం అనేది మనం చేయించుకోవచ్చు అనమాట. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకునే ఉంటుంది. మనకి కావాల్సిన సామాగ్రి, పూజా సామాగ్రి ఉంటాయి కదండి, అవి తెచ్చుకుంటే వాళ్ళే అక్షరాభ్యాసం అనేది చేస్తారండి. ఇదే saraswati devi ఆలయం అనమాట. మనం ముందు ఆల్రెడీ ఇంకొక దేవతను చూసాం కదండి, ఆవిడ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అనమాట. ఈవిడేమో saraswati devi.
ఊరి.
ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకుని ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళాము అంటే పక్కన anjaneya swamy విగ్రహం కూడా ఉంటుందండి. దానికి సంబంధించిన anjaneya swamy శ్లోకం కూడా ఇక్కడ పక్కన బోర్డు మీద రాసి ఉంచారు. అక్కడి నుంచి మనం ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళాము అంటే గనక ఇది Gayatri Devi అమ్మవారి ఆలయం అన్నమాట అండి. లోపల Gayatri Devi ఉంటారు. దానికి సంబంధించిన శ్లోకం కూడా కింద రాసి ఉంచారండి.
ఈ ప్రాంగణంలో దర్శనం కంప్లీట్ చేసుకుని కొంచెం ఫ్రంట్కి వెళ్ళాము అంటే ఇక్కడ చాలా పెద్ద శివపార్వతుల విగ్రహం అనేది ఉంటుందండి. చూడండి ఎంత పెద్ద విగ్రహమో, చూడడానికి చాలా బాగుంటుందండి. అక్కడి నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాము అంటే అక్కడ దక్షిణామూర్తి విగ్రహం కూడా ఉంటుందండి.
శివరాత్రికి అయితే ఇంకా అసలు ఖాళీ ఉండదు.
శివరాత్రికి బాబు జనం కట్టుకుంటారంట. శివరాత్రికి కార్తీక పౌర్ణమి
ఇదే దక్షిణామూర్తి ఆలయం అండి.
ఇక్కడ తీసుకుంటే బాగుంటుంది.
కోసం తపస్సు చేస్తారు కదా.
ఏమో నన్ను మరీ అంత అండర్ ఎస్టిమేట్ చెయ్యకు.
ఏమో.
shiva parvathulu దక్షిణామూర్తి దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అదే దారిలో మనం ఎదరికి వచ్చామంటే ఎగ్జాక్ట్ మనకి శివపార్వతుల ఆపోజిట్లోనే వినాయకుడి పెద్ద విగ్రహం కూడా ఉంటుందండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే 42 అడుగుల మహాగణపతి విగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడే పక్కన మనకి నక్షత్ర తాబేళ్ళు కూడా కనిపిస్తాయండి. మేము దానికోసమే చూస్తున్నాం అనమాట. ఇందాక చూసినప్పుడు కనిపించలేదు, కానీ ఆ చెట్టు దగ్గర ఉన్నాయంట, అదే చూడడానికి వెళ్తున్నాము. ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ తాబేళ్ళు మాత్రం కంపల్సరీగా ఉంటాయండి. నక్షత్ర తాబేళ్ళు ఇలా నక్షత్రాల షేప్లో ఉంటాయి కదండి, ఆ తాబేళ్ళు అనమాట. రెండు ఉన్నాయండి. ఇలా వీటిని చూసుకుని ఇక్కడి నుంచి మనం గణపతి విగ్రహం దగ్గరికి అయితే వచ్చామండి. దేశంలోనే అరుదైన 42 అడుగుల అష్టముఖ మహాగణపతి విగ్రహం అనమాట అండి. ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనం ఇలా బయటికి వచ్చాము అంటే ఇది ఇందాక చూసిన ప్రాంగణం అండి. ఇదైతే ఇప్పుడు చూసాము. దీని పక్కన సెకండ్ స్టేర్లో మనకి పెద్ద శివలింగం అనేది ఉంటుందండి. మనకి శివరాత్రులు ఏదైనా అకేషన్స్ వచ్చినప్పుడు అక్కడి నుంచి పాలాభిషేకాలు అవి కూడా చేస్తూ ఉంటారనమాట. మధ్యలో మనకి శివుడి విగ్రహం అనేది ఉంటుందండి. అటు ఇటు అష్టలక్ష్ముల విగ్రహాలు ఉంటాయి కదండి. అష్టలక్ష్ముల విగ్రహాలన్నీ ఇలా చిన్న చిన్న గుళ్ళో పెట్టి ఉంచారనమాట అండి. గ్లాసెస్ ఫ్రంట్ మూసేసి లోపల మనకి లక్ష్మీదేవి కనిపించేటట్టు పెట్టారనమాట అండి. అష్టలక్ష్ముల విగ్రహాలు ఉన్నాయి, ఇటు సైడు ఉన్నాయి, అటు సైడు ఉన్నాయండి. మధ్యలో ఆ పైన అయితే పెద్ద శివుడి బొమ్మ ఉంటుందన్నమాట. చూడండి, అభిషేకాలు అయ్యి అంత పైకెక్కి మెట్ల మీద ఎక్కి ఆ పైనుంచి చేస్తారటండి అభిషేకాలు అవన్నీని.
ఏముంది?
ఈ ప్రాంగణం నుంచి మనం బయటికి వచ్చిన తర్వాత ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ చూడండి, బోర్డ్స్లో దేవతల విగ్రహాలు, దానికి సంబంధించిన సూత్రాలు అవి కూడా రాసి ఉంచారనమాట. ఇలా చూసుకుంటూ ఎదరికి వెళ్తే
దివ్య, కోనేరులో చేపలు కూడా ఉంటాయి.
ఏమైనా అర్థమవుతాయేమో.
మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాలి మీరు.
ఎక్కడికి?
అది మనం ముక్కుకోవాలమా ఇది ఉంటుంది కదా.
ఏంటిది ముక్క?
అరుదైన విగ్రహం అన్నాడు ఎవడో విగ్రహం కట్టిన తర్వాత కట్టాడు.
ఏంటిది ముక్కామలా? మరి ముక్క అంటే నాకు డౌట్ వచ్చింది, ఏం ముక్కని.
ఇవన్నీ చూసుకుంటూ ముందుకు వస్తే ఇక్కడ నీళ్ళల్లో కోనేరు మధ్యలో పెద్ద భగీరథుడి విగ్రహం అనేది ఉంటుందన్నమాట అండి. చూడడానికి చాలా బాగుంటుందండి ఈ విగ్రహం అనేది. ఈ కోనేరులో చిన్న చిన్న చేపలు అవి కూడా ఉన్నాయన్నమాట. కాసేపు ఇక్కడ కూర్చుని టైం స్పెండ్ చేసాము.
మరి మొత్తం వాల్చేసామేంటో అలా.
నేనా?
ఈడు.
షూటింగ్ అయిపోయింది ఇది.
ఏ
ఈ విగ్రహం దేశంలోనే అరుదైన 42 అడుగుల దివ్య భగీరథుడి విగ్రహం అటండి. ఇక్కడి నుంచి మనం ఇలా ఇటు సైడ్ వెళ్ళాము అంటే కనుక
అమ్మ సుధీర్తే రేపు పొద్దున్న బట్టలు ఇంకా ఉండాలి, అవన్నీ పంపించే.
ఏ బట్టలు? నీయా? ఏ
ఇక్కడ చిన్న ఓపెన్ స్టేజ్ టైప్ లాగా ఉందన్నమాట అండి. ఒకవేళ మరి కళ్యాణాలు అవి ఏమైనా జరిగితే ఇక్కడ జరుగుతాయి అనుకుంటా, అందుకనే ఇలా ఓపెన్ స్టేజ్లా పెట్టారు. ఆపోజిట్లోనేమో మొత్తం గార్డెన్ ఉందన్నమాట కూర్చోవడానికి. సేమ్ ఇదే వాకింగ్ పాత్లో ఫ్రంట్కి వెళ్ళాము అంటే పెద్ద Sai Baba విగ్రహం ఉంటుందండి. చిన్న చిన్న లింగాలతో spatikalingam కూడా ఉంటుందండి. ఇక్కడ మెయిన్ స్పెషాలిటీ అదేనండి. మొత్తం సంవత్సరంలో 2 సార్లు మాత్రమే ఆ స్ఫటిక లింగ దర్శనం అనేది ఉంటుందన్నమాట. ఒకటి పౌర్ణమి రోజు, ఇంకొకటి మహాశివరాత్రికి. ఈ 2 రోజులు మాత్రమే మనకి స్ఫటికలింగ దర్శనం అనేది ఉంటుందన్నమాట. మిగతా అన్ని రోజులు మనకి ఆ స్ఫటికలింగానికి సంబంధించిన రూమ్ అనేది క్లోజ్డ్లోనే ఉంటుందండి. అది ఎక్కడ ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ బోర్డు కూడా ఉందండి, స్ఫటికలింగ దర్శనము అని చెప్పి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాము అంటే కనుక ఇక్కడ డోర్ ఉంది కదండి, ఈ డోర్ లోపల నుంచి వెళ్తే మనకి స్ఫటికలింగ దర్శనం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి క్లోజుల్లో ఉంది.
ఆ spatikalingam అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడ చూసారా అండి, పెద్ద శివుడి బొమ్మ ఉంది కదండి. ఈ శివుడి బొమ్మ లోపల ఈ గృహలా ఉంది కదండి. ఈ గృహ లోపలే మనకి spatikalingam అనేది ఉంటుందన్నమాట. మనకి దర్శనం అనేది దీని లోపల నుంచి వెళ్తే ఆ దర్శనం అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. సంవత్సరంలో ఆ 2 డేస్ మాత్రమే మనకి దర్శనం అనేది ఉంటుంది. ఇక్కడ ఇదివరకు దీన్ని కోటిలింగాల గుడి అని కూడా అనేవారండి. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న లింగాలు కోటి లింగాలు ఉంటాయన్నమాట అండి. మా చిన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే కోటిలింగాల గుడి, కోటిలింగాల గుడి అని చెప్పి మా నాన్నమ్మ వాళ్ళందరూ చెప్పేవారు అనమాట అండి. అక్కడ చూసే ఉంటారు మీరు, కింద కింద చిన్న చిన్న లింగాలు, చాలా లింగాలు ఉంటాయి అన్నమాట. అక్కడి నుంచి మనం కొంచెం ఫ్రంట్కి వచ్చాము అంటే కనుక Sai Baba విగ్రహం అనేది ఉంటుందండి. చాలా పెద్ద విగ్రహం అనమాట. ఇక్కడితో అయితే మనకి టెంపుల్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ నుంచి ఇందాక మనం స్ట్రైట్గా వెళ్ళిపోయి శివుని దర్శించుకున్నాం కదండి, దాని పక్కనే మనకి ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా తగులుతుందనమాట. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన శ్లోకం కూడా రాసి ఉంది. దాని పక్కనే మనకి Sai Baba టెంపుల్ కూడా ఉంటుందన్నమాట అండి. దాని పక్కనే మనకి అన్నదానం చేయాలనుకున్నా లేకపోతే మనకి ప్రసాదాలు ఇవ్వడానికి కానీ కౌంటర్ ఉంటుందన్నమాట అండి. ఇక్కడ డిబ్బీలో డబ్బులు వేయడం కానీ పళ్ళెంలో డబ్బులు వేయడం కానీ అలాంటిదంటూ ఏమీ ఉండదండి. మనకి కావాలి అంటే ఎంత తోస్తే అంత ఓన్లీ అన్నదానానికి మాత్రమే రాసి ఇవ్వాలన్నమాట అండి. ఇది Sai Baba టెంపుల్ అండి. ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. ఇది ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి ఉంటుందన్నమాట. ఆ శివుడి టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. శివుడి టెంపుల్ బ్యాక్ సైడ్ ఏమో ఇందాక చూపించిన saraswati devi, Gayatri Devi ఈ టెంపుల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట అండి. శివరాత్రి మాత్రం ఇక్కడ చాలా బాగా చేస్తారండి. పెద్ద తీర్థంలో జరుగుతుంది. ఇసుకేస్తే రాలనంతమంది జనం ఉంటారన్నమాట అండి. అప్పుడే స్ఫటికలింగ దర్శనం కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.